ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లీ ఇక నన్ను వేచి చూడనివ్వకు, నీతో ఈ విషయాన్ని చెప్పే తీరాలి, ఇది నువ్వు వినే తీరాలమ్మా, నిర్లక్ష్యం చేయకుండా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని ఈరోజు మనకు తెలియజేయాలనుకుంటున్నారు, స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి ఇక నా వల్ల కాదు, ఈ క్షణం ఇప్పుడు నువ్వు వినే తీరాల్సిన మాట ఇది. నేను ఎన్నో రోజుల నుంచి నీకు చెప్పాలి అనుకుంటున్నా ఒక మంచి మాట అమ్మా ఇది. నమ్మకంతో నమ్మి ఇప్పుడే ఇది వినుబిడ్డా. ఇప్పుడు నీ జీవితంలో ఎన్నో కష్టాలు, అవమానాలు ఇవన్నీ కూడా నీకు ఎదురవుతూనే ఉన్నాయి కదా. నువ్వు ఏ పని చేసినా సరే అందులో నీకు ఓటమే కదా ఎదురవుతుంది. అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే నువ్వు మంచి దారిలో వెళ్ళినా సరే అన్నీ నీకు వ్యతిరేకంగానే కదా కనిపిస్తున్నాయి. నువ్వు ఇతరులకి ఎంత మంచి చేయాలి అనుకున్నా, ఎన్ని మంచి మాటలు చెప్పాలి అనుకున్నా అవి వాళ్ళకి చెడుగానే వినిపిస్తున్నాయి, చెడు మాటలుగానే అర్థమవుతున్నాయి కదా. అందుకే బిడ్డ, నీ Sai నీకు ఎప్పుడూ కూడా అనుకూలంగా నీ పక్కనే ఉన్నారు అన్న విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు నువ్వు ఎంతో గాయపడి ఉన్నావని నాకు తెలుస్తుందమ్మా. ఎలా బాబా అని అంటున్నావా? ఇదిగో ఇప్పుడు నువ్వు నా మాటలు వింటూ కూడా ఎక్కడో ఆలోచిస్తున్నావు, పరధ్యానంగా ఉన్నావు. ఎందుకు చెప్పు? ఇదే కదా నీ మనసుని పిండేస్తుంది. ఇలా ఎప్పుడూ కూడా ఆలోచించకమ్మా. ఎప్పుడూ కూడా జరిగిన దాన్నే తలుచుకుంటూ తలుచుకుంటూ బాధపడుతూ కూర్చోవద్దు తల్లి. ఇలా బాధపడడం వల్లనే నీ మనసు ఇంకా ఇంకా కృంగిపోతుంది, ఇంకా ఇంకా గాయాలయ్యి అస్సలు మానకుండా ఉంది. అందుకే నీ మనసు ఒక బండరాయిలా మారిపోయింది. నీ కళ్ళల్లో కన్నీరు కారి కారి కళ్ళు కూడా విసికి చెంది ఉన్నాయి కదా. నువ్వు ఎప్పుడూ కూడా నమ్మకాన్ని కోల్పోవద్దమ్మా. ఇప్పుడు ఈ కాలం నిన్ను పరీక్షిస్తుంది అంటే నీ నమ్మకాన్ని పరీక్షిస్తుంది, అంతేకాని నీ జీవితం ఇంతే అని ఇలానే శాశ్వతంగా ఉంటుంది అని అనుకోవద్దు. త్వరలోనే నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి. అందుకే ఇప్పుడు నీకు కొన్ని కష్టాలు, బాధలు, ఈ పరీక్షల వలన అసలు నేను ఏమీ చేయలేనేమో బాబా, నన్ను ఎందుకు మరీ ఇంతలా పరీక్షిస్తున్నారు, ఇంత కఠినంగా ఎందుకు మీరు మారిపోయారు అని నీలో నువ్వే బాధపడుతున్నావు కదా. ఒక్కటి చెబుతాను, శ్రద్ధగా విను తల్లి. ఒకరోజు నీ Sai మాటలను నువ్వు నమ్మి నీ Sai చెప్పిన మార్గంలో నడిచావు అంటే నీ ముఖం అనేది పువ్వులా వికసించబోతుంది. అది నాకు కళ్ళకు కట్టినట్లు ఇప్పుడు కనిపిస్తుందమ్మా. నీ జీవితంలో నువ్వు కూడా నీ ముఖాన్ని అంత మంచిగా పువ్వులా వికసించేలా చూడాలి అనుకున్నావు అంటే నీ Sai చెప్పిన మార్గంలోనే నడువు. నీ జీవితం అంతా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా నీకు అన్ని పరిస్థితులు వ్యతిరేకంగా జరుగుతున్నాయి అని అస్సలు అనుకోవద్దు. నువ్వు అలా అనుకుంటూ ఉన్నావు అంటే అన్నీ అలా వ్యతిరేకంగానే కదా ఉంటాయి. కాబట్టి వ్యతిరేకమైన ఆలోచనలు పక్కన పెట్టి మంచిగా ఆలోచిస్తూ ఉండు, మంచి పనులే చేస్తూ ఉండు. అప్పుడే కదా జీవితం అనేది నీ వశమవుతుంది, నీ సొంతమవుతుంది. కాబట్టి మంచిగా ఉండు తల్లి. నీ బాబా చెప్పిన మాటలన్నిటినీ జాగ్రత్తగా విను. నీ Sai మాటలను కొట్టిపారేయకు బిడ్డా. నీ Sai మాటలను జాగ్రత్తగా నీ మనసులో నిలుపుకున్నావు అంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ మాటలన్నీ నీకే ఎందుకు చెబుతున్నానో తెలుసా? నువ్వు నా బిడ్డవు తల్లి. నీకు ఎందుకు ఇన్ని కష్టాలు అని అనుకుంటున్నావు కదా. ఒక్కటి అర్థం చేసుకోమ్మా, ఈ లోకంలో ఒకటి పోగొట్టుకుంటేనే కదా ఇంకొకటి దొరుకుతుంది. ఇది సహజమే. అలానే తల్లి, నువ్వు పీల్చే గాలి కూడా బయటకు వదిలితేనే కదా కొత్త గాలి నువ్వు పీల్చుకోగలవు. అందుకే కొన్ని పోగొట్టుకోవాలి, అప్పుడే కొన్ని నీ దగ్గరకు వస్తాయి. అలా అని అన్నీ పోగొట్టుకోవాలా బాబా అని అనుకోవద్దమ్మా. కొన్ని మాత్రమే నీ నుంచి దూరం అవుతాయి. దిగులు పడకు, అవి కూడా అతి త్వరలోనే నీ దగ్గరికి నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నాయి. సంతోషంగా ఉండు తల్లి. ఇప్పుడు నువ్వు ఎవరో నిన్ను బాధ పెడుతున్నారు అని, అనవసరంగా నిన్ను ఏడిపిస్తున్నారు అని అనుకుంటున్నావు కదా, దానికి నువ్వు బాధపడాల్సిన పని లేదమ్మా. ఏంటి బాబా, అందరూ నన్ను నిందిస్తున్నా సరే బాధపడకుండా అలానే ఉండాలా, మౌనంగా ఉండాలా, ఏంటి మీరు ఇలా అంటున్నారు అని అడుగుతున్నావా? అందుకు సమాధానం చెబుతాను వినుబిడ్డా. ఇతరులు నిన్ను అలా బాధ పెడుతున్నా సరే నువ్వు సంతోషించమని ఎందుకు అంటున్నాను అంటే, ఎవరైతే ఇలా ఒకరిని అనవసరంగా బాధ పెడతారో వాళ్ళు పాపకర్మలన్నిటినీ వాళ్ళు మూట కట్టుకుంటున్నట్లే. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వాళ్ళు నీ పాపకర్మలన్నిటినీ మెల్లమెల్లగా వాళ్ళు లాగేసుకుంటారు. కాబట్టి నువ్వు అలాంటి మాటలు జరిగినప్పుడు, అలాంటి సందర్భాలు నీకు ఎదురయ్యాయి అంటే అవి నీ మంచి కోసమే కదా, నువ్వు మంచిగా ఉండడానికే కదా. అలాంటి సంఘటనలు జరిగితే నువ్వు సంతోషపడాలి, ఇంకా గర్వపడాలి, కానీ బాధపడ్డం ఎందుకు చెప్పు తల్లి. నీకు తోడుగా పక్క బలంగా ధైర్యంగా నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు నీకు దిగులు పడాల్సిన అవసరం లేదమ్మా. నీ Sai అనుగ్రహం ఎప్పుడూ నీకు ఉంటుంది. అన్నిటినీ నీ బాబా చూసుకుంటారు కదా, నమ్మకంతో ఉండు. నీ మనసులో ఉన్న గాయం అనేది తొలగించడానికి నా ఊది కూడా నీకు మందులా పనిచేస్తుందమ్మా. నా విభూది నీకు ఒక మందులా ఉంటుంది. అది నీకు నేను ప్రతిరోజు చెబుతున్నాను కదా.
వినుబిడ్డ, అతి త్వరలోనే నా విభూది ఈ మందు నీకు చేరబోతుంది. నేను అందించే ఈ విభూదిని స్వయంగా నీ చేతులతో నువ్వే తీసుకొని కళ్ళకి అద్దుకొని మరీ నీ నుదుటిన పెట్టుకుంటావు. అలానే ప్రతిరోజు నా ఊదిని పెట్టుకుంటే నీ రోజును ప్రారంభిస్తావు కూడా. నా ఊది నీతో ఉంది అంటే నేను నీతో ఉన్నట్లే కదా, నీలో ఉన్నట్లే కదా. నీ ప్రతి సమస్యకు నేను నీకు తోడుగా ఉంటాను, అన్నిటినీ చక్కబెడతాను, నీ నుంచి దూరంగా విసిరిపడేస్తాను. ఎప్పుడైతే నువ్వు నా ఊదిని నీ నుదుటిన పెట్టుకుంటావో ఆ క్షణం నుంచి నీ సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం దొరుకుతుంది. అన్ని గాయాలకు నా ఊది అనేది నీకు ఒక మందులా పనిచేస్తుంది. నమ్ము తల్లి, నీ Sai విభూతిని పెట్టుకో, నీ కష్టాల నుంచి బయటపడు. ఇక నువ్వు ఎలాంటి దిగులు పెట్టుకోవాల్సిన అవసరం లేదమ్మా. నమ్మకంతో నీ Sai చెప్పింది విన్నావు కదా, ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. నీ Sai నీకోసం ఈరోజు తెచ్చిన ఈ సందేశం నీకు ఎంతో మంచిగా ఉంది కదా, అలానే ఎంతో ప్రశాంతతను కూడా ఇస్తుంది కదా. ఈ ప్రశాంతతను అలానే నీలోనే కట్టిపడేసే తల్లి. ఎవ్వరికీ కూడా ఎవరి గురించో ఆలోచిస్తూ నీ ప్రశాంతతను దూరం చేసుకోవద్దు. అర్థమైంది కదా? ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఈరోజు మనందరి కోసం బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. అలానే మీలో ఉన్న భయాన్ని తొలగించి ధైర్యాన్ని నింపింది. ఇక ఎప్పుడు కూడా ఎవరు కూడా దేనికి భయపడరు, ధైర్యంగా ముందుకు వెళ్తారు అని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, ఒకటి గుర్తుంచుకోండి, మనం ఎప్పుడైతే భయంతో ఒక అడుగు అనేది వెనక్కి వేస్తామో అప్పుడు ఇంకా ఇంకా మనం ఒక అడుగుతో మొదలుపెట్టింది 100 అడుగులు 1000 అడుగులు అనేది వెనక్కి వెళ్తూనే ఉండాలన్నమాట. కాబట్టి ధైర్యంగా ఒక్క అడుగు ముందుకు వేసి చూడండి, మిగతా అడుగులన్నీ బాబాగారు వేయిస్తారు. వెనక్కి మాత్రం అస్సలు తగ్గొద్దన్నమాట. అస్సలు దేనికి కూడా భయపడకండి. ధైర్యంగా ఉన్నట్టు ధైర్యంగా నమ్మకంతో ఉన్నారంటే ఖచ్చితంగా బాబాగారు మనకి ఏదో ఒక రూపంలో మంచి దారిని అయితే చూపిస్తారు. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.